హాయ్ అండి, ఈరోజు నేను ఈ నాటు పుట్టగొడుగులతో కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ పుట్టగొడుగులు ఈ season లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ పుట్టగొడుగుల్లోని vitamin D and vitamin B twelve అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనకి సంవత్సరం అంతా లభించకపోయినా ఈ పుట్టగొడుగులు ఒక్కసారి తిన్నామంటే సంవత్సరానికి సరిపడేటట్టు స్టోర్ అవుతాయంట మన శరీరంలోని. చాలా మంచిదండి హెల్త్కి కూడా. పుట్టగొడుగులు చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ క్లీన్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనమాట. ఈరోజు నేను ఏ విధంగా క్లీన్ చేస్తానో చూపిస్తాను. చూసారా దీనికి ఎంత మట్టి ఉందో. ఈ మట్టి అంతా పోవాలంటే ఈ పుట్టగొడుగుల్ని ఒక వెడల్పుగా ఉన్న బేసిన్లోని కొన్ని వాటర్ వేసుకొని పుట్టగొడుగులు కూడా వేసేసుకొని కొంతసేపు నానబెట్టాలండి. నానబెట్టామంటే దానికి ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది అనమాట. కొంచెం నానడం వల్ల మట్టి అంతా పోతుందండి. తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూసారా పైన చిన్న గొడుగులా ఉంటుంది కదా, అక్కడ మట్టి అంతా కూరుకుపోయినట్టు ఉంటుంది. దాన్ని ఇలా గోరుతోని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే వచ్చేస్తుంది అనమాట. చాలా ఓపికగా క్లీన్ చేసుకోవాలండి పుట్టగొడుగులు మాత్రం, ఎందుకంటే చాలా మట్టి ఉంటుంది. భూమిలో నుంచి పండింది కాబట్టి మట్టి ఎక్కువగానే ఉంటుందండి. బాగా క్లీన్ చేసుకుంటేనే తినడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే పుట్టగొడుగులు చాలామంది వెజ్జా నాన్ వెజ్ అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఇవి వెజ్ కాదు నాన్ వెజ్ కాదండి. కాకపోతే దీంట్లోని నాన్ వెజ్కి సంబంధించిన D and B twelve vitamins ఎక్కువగా ఈ పుట్టగొడుగుల్లో ఉంటాయన్నమాట. అందుకని చాలామంది ఇది నాన్ వెజ్ అనేసి అనుకుంటారు, కానీ ఇది వెజ్ కాదు నాన్ వెజ్ కాదు. ఇది ఒక ఫంగస్ టైప్ అండి. ఎక్కడ పడితే అక్కడే మొలుస్తూ ఉంటాయి కదా, అంటే పుట్టల దగ్గర మట్టిలోని ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి ఇదొక ఫంగస్ టైప్ అండి. ఇక్కడ నేను ఒక్కదాన్ని క్లీన్ చేస్తున్నాను అనేసి మా వాడు కూడా వచ్చాడనమాట. పిన్ని నేను కూడా క్లీన్ చేస్తాను అంటే సరే రా అని చెప్పేసరికి వచ్చి అలా కబుర్లు చెప్పుకుంటూ క్లీన్ చేసేసాము. ఇంకా నేను ఒక్కదాన్ని క్లీన్ చేసేసరికి నాకు చాలా చిరాకు అనిపించింది. చాలా నీట్గా కడుక్కోవాలండి. చూసారా అంత మట్టి ఉన్నవి ఎంత తెల్లగా వచ్చాయో. దీన్ని ఇంకా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఉన్న మట్టి అంతా పోయింది కాబట్టి మళ్ళీ దీన్ని సెపరేట్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలి. అలా ఒకే దాంట్లోని వేసి క్లీన్ చేస్తూ ఉన్నా కూడా మనకి తెలియదు అనమాట, క్లీన్ అవుతున్నాయా లేదా అనేది కూడా మనకి తెలియదు. కాబట్టి సగం క్లీన్ చేసుకొని తీసేసుకుంటున్నాను. మళ్ళీ దీంట్లోనే కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఫోర్ టై ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా తక్కువేనండి ఈ పుట్టగొడుగులు అనేది, ఎందుకంటే అంత మట్టి ఉంటుంది. క్లీన్ చేసేటప్పుడు మాత్రం బాగా అంటే అది విరిపేయకుండా, పొడవుగా కాడలా ఉంది కదా దాన్ని విరిపేయకుండా నీట్గా క్లీన్ చేయాలన్నమాట. ఆ పొడవుగా పొడవుగానే ఉంచి క్లీన్ చేసుకోవాలి. పెద్ద టాస్క్ లాంటిదండి ఇది క్లీన్ చేయడం మాత్రం, చాలా పెద్ద పని అనమాట. ఇది సగం క్లీన్ అవ్వడానికి కారణం మా జితేంద్రయే.
ఎందుకంటే చాలా ఓపికగా దగ్గరుండి నేను చెప్పినట్టే క్లీన్ చేశాడు. చిన్నపిల్లడైనా కూడా చాలా నీట్గా క్లీన్ చేశాడు. ఇవి క్లీన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేయండి, ఎందుకంటే ఈ కాడలా ఉంది కదా, దీని లోపల పురుగులు కూడా ఉంటాయంట కొన్నింటికి. కానీ దీంట్లో అయితే పురుగులు ఏమీ లేవు, కాకపోతే మట్టి ఎక్కువగా ఉందంతే. ఈ మట్టిని కూడా వాటర్లో వేసి నానబెట్టేసుకుంటే పోతుందన్నమాట. ఈ పుట్టగొడుగులో చిన్న చిన్న ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేసేటప్పుడు పెద్ద పనిలా అనిపిస్తుంది. పెద్దవైతే కొంచెం క్లీన్ చేసేటప్పుడు వచ్చేస్తుంది, కానీ చిన్న చిన్న పుట్టగొడుగులు చూసారా, మా జితేంద్ర అయితే క్లీన్ చేయలేక చీపురు పుల్లతో తీస్తున్నాడు వాడైతే. ఈ పుట్టగొడుగులు కొంచెం జిగురుగా ఉంటాయండి, బెండకాయలు జిగురుగా ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా ఉంటాయి అన్నమాట. మేము క్లీన్ చేస్తూ ఉంటే జారిపోతున్నాయి, అందుకే చాలా టైం పట్టేసింది. మినిమం ఒక గంట సేపు కడిగే ఉంటామండి, అంతసేపు క్లీన్ చేసామన్నమాట. ఫైనల్గా అయితే మొత్తానికి ఏదో ఒకలా క్లీన్ చేసేసాము. ఇవి చూసారా, కొన్ని కొన్ని విడిపోయి ఉన్నాయి. వీటిలో పురుగులు ఏమన్నా ఉన్నాయేమో అనుకొని చూసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. ఇవి కట్ చేసేటప్పుడే చూసుకోవాలండి, లోపల పురుగులు ఏమన్నా ఉన్నాయా లేదా అనేది. అండ్ ఇవి కట్ చేసేటప్పుడు చివరిన చిన్న ముక్క వదిలేయాలి, ఎందుకంటే ఎంతో కొంత చిన్నదన్న చివరే మట్టి ఉంటుంది కాబట్టి తీసేస్తే మంచిదన్నమాట. నేనైతే ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. చాలాసేపు క్లీన్ చేసామండి. చాలాసేపు క్లీన్ చేసిన తర్వాత ఇంత తెల్లగా వచ్చాయన్నమాట. కట్ చేసేటప్పుడు కూడా చూసారా ఎంత చెత్త అయితే వచ్చిందో. మొత్తం అన్నీ కట్ చేశాక మిగిలిన చెత్త కూడా పక్కకి తీసేసాను. ఇంత చెత్త అయితే వచ్చింది. చూసారా అంత మట్టితో ఉన్న పుట్టగొడుగులు ఎంత నీట్గా ఉన్నాయో, నాకు చాలా బాగా అనిపించింది. పట్టుకుంటూ ఉంటే జారిపోతూ ఉన్నాయండి ఇవి. ఇప్పుడు కర్రీ కోసం ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసం నేనైతే ముందుగా కడాయి పెట్టేసుకుంటున్నాను. కడాయి బాగా హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ కర్రీలోకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాకపోతే మా వాళ్ళు ఎక్కువగా ఆయిల్ తినరు కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను అనమాట. కర్రీ అవుతుండగానే పక్కన రైస్ కూడా పెట్టేశానండి, ఎందుకంటే రెండు ఒకేసారి అయిపోతే వేడివేడిగా తినొచ్చు కదా అనేసి పెట్టేశాను అనమాట. ఈ కర్రీలోకి రెండు ఆనియన్స్, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కర్రీ కోసమని. అండ్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి పెట్టుకున్నానండి. ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది, ఇది నేనే దంచి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ అవి బాగా మగ్గాలి కాబట్టి దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల కొంచెం త్వరగా ఆనియన్స్ మగ్గిపోతాయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది కాకుండా నాకు ఏ కర్రీలోకైనా కరివేపాకు వేయడం అలవాటు అనమాట. కొంచెం నాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది, అందుకే నేను కరివేపాకు ఎక్కువగా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. నాకైతే కరివేపాకు చాలా ఇష్టం అండి, అందుకే వేస్తూ ఉంటాను అనమాట. తర్వాత దీంట్లోనే కొంచెం దంచి పెట్టుకున్నాను కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఈలోపు టమోటో పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెండు టమోటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ టమోటోస్ వేసేసుకొని దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చూసారా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ ఎలా మగ్గిపోయాయో, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్నాను కదా పుట్టగొడుగులు కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించారంటే లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూసారా బాగా మగ్గిపోయిన తర్వాత చూ వాటర్ అంతా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని దీంట్లోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ కూడా వేసేసుకోవాలి. టొమాటో పేస్ట్ వేసేసిన తర్వాత అడుగంటుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారా పుట్టగొడుగులు ఎంత జిగురుగా ఉన్నాయో. ఆర్టిఫిషియల్గా అమ్మేవి ఇంత జిగురుగా ఉండవండి, ఎందుకంటే అవి వేరే టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇవి నాటు పుట్టగొడుగులు కాబట్టి ఇంత జిగురుగానే ఉంటాయి. టొమాటో పేస్ట్ వేసేసుకున్నాం కదా, వేసిన తర్వాత మూత పెట్టి కొంతసేపు మగ్గించుకుంటే చూసారు ఈ విధంగా ఉడికిపోయండి. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ కారం and half teaspoon garam masala and one tablespoon dhaniya powder వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ ధనియా పౌడర్ గరం మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకొని మసాలాలన్నీ బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మరీ ఎక్కువ వేయకండి, ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది అనమాట. బాగా కలుపుకున్న తర్వాత ఇలాంటప్పుడే కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అనేది టేస్ట్ అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత యమ్మీగా ఉందో కర్రీ, జిగురుగా ఉంటుందని చెప్పాను కదా, ఇలాగే ఉంటుందండి. ఇంకా మనం ఎంతసేపు ఉడికించినా కూడా ఆయిల్ అనేది పైకి తేలదండి. ఈ నాటు పుట్టగొడుగులు కాబట్టి ఈ విధంగానే ఉంటాయి జిగురు జిగురుగా, కానీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. కర్రీ ఎలా కుదిరిందో ఇప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అనుకుంటున్నాను అనమాట. రెండు వేడిగానే ఉన్నాయి కాబట్టి ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తింటే ఆ మజాయే వేరు కదా. చాలా బాగా అనిపించింది నాకైతే. కర్రీ కూడా ఎక్సలెంట్గా కుదిరిందండి, చాలా బాగుంది. మీరు ఇంతవరకు ఈ కర్రీని ట్రై చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి దేన్ని మిస్ చేసుకోకండి, ప్రతిదీ ఆస్వాదించాలి. కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ చేయండి. నాలాగే ట్రై చేయమని చెప్పట్లేదు, మీరు వండుకునే విధంగా ట్రై చేసి టేస్ట్ చేయమని చెప్తున్నాను. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.